రండి. ఓకే.
ఒకటి శనగపిండి అయితే రెండు పంచదార వేసుకోవాలి. పంచదార తీగ పాకం రావాలి. ఈ విధంగా ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత శనగపిండి ఉండలు లేకుండా చూసుకోవాలి. శనగపిండి ఉండలు లేకుండా చూసుకొని దానిని ఈ తీగ పాకం వచ్చిన దాంట్లో అప్పుడు ఈ శనగపిండి వేసేటప్పుడు కూడా కింద ఫ్లేమ్ అనేది నిప్పు చాలా స్లోలో పెట్టుకోవాలి, సిమ్ములో తగిలి తగిలినట్టుగా మంట కళాయికి ఆ విధంగా పోసుకొని కలబెట్టుకోవాలి.
అది
ఇట్లా కలబెట్టుకుంటూ పక్కన నూనె వేడి చేయాలి ఇంకో పొయ్యి మీద పెట్టుకొని, అది కూడా కాక రావాలి నూనె
అది వచ్చిన తర్వాత
మొత్తం. ఇట్లా శనగపిండి మొత్తం ఆ పాకంలో కలిసేటట్టుగా తిప్పుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ తీసుకోవాలి.
తిప్పుతూ ఉండాలి నిదానంగా, ఓపికగా.
ఇలా తీసుకుంటూ ఆ పక్కన నూనె పెట్టుకున్నాక ఇంకో పొయ్యి మీద అది కూడా చూసుకోవాలి. వేడి నూనె బాగా కాకుండాలి నూనె. ఇలా శనగపిండి నూనెలో ఉండలు లేకుండా తిప్పుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది.
గట్టిగా చెప్పండి.
ఈ విధంగానే తిప్పుకుంటూ ఉండాలి. పక్కన వే నూనె వేడిగా అయిందా లేదా చూసుకోవాలి మధ్య మధ్యలో. నూనె కూడా వేడైన తర్వాత కొంచెం ఆ నూనెది కూడా కొంచెం తక్కువ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా తిప్పుతూ ఉండాలి, ఉండలు లేకుండా, పాకంలో ఉండలు లేకుండా తిప్పుకుంటూ అది దగ్గర పడాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ విధంగా ఆ కాక నూనె ఇట్లా పోస్తే పొంగు రావాలి. పొంగు వచ్చేటట్టు తిప్పుకోవాలి ఇట్లా ఈ విధంగా. ఈ విధంగా తిప్పుకుంటూ ఈ విధంగా మధ్య మధ్యలో నూనె వేడి నూనె పోసుకుంటూ ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ లాస్ట్కి గడ్డ కట్టి దగ్గరికి వచ్చేదాకా తిప్పుకుంటూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. అట్లా దగ్గర పడిన తర్వాత ఆ పాకం వచ్చేస్తుంది.
అయిపోయింది, పాకం వచ్చింది,
అది ఒక ప్లేట్లో ఇట్లా పోసుకోవాలి మనం. పోసుకొని
కట్ చేయాలి.
మనకి ఇష్టం వచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకుంటూ తీసుకుంటే సరిపోతుంది.
చాలా బాగా చెప్పారండి చైతన్య గారు. మైసూర్ పాకం చేసే విధానాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్కి మీరు చాలా బాగా వివరించారు. మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.